మేనిఫెస్టో అనేది చాలా కీలకం ఎన్నికలకు ముందు. ఇప్పుడు 2024 ఎన్నికల ముందు Jagan మేనిఫెస్టో ఎలా ఉంటుంది అని అందరూ చర్చించుకుంటున్న నేపథ్యంలో కీలకంగా ఏడా అవ్వబోయే పథకం ఏంటి అంటే ఖచ్చితంగా రైతు రుణమాఫీ. అయితే 1.5 లక్షల వరకు రైతుల రుణమాఫీ చేయాలి అనే ఆలోచన అయితే జరుగుతుందంట. దాదాపుగా దానికి ఫైనల్గా ఆమోదముద్ర వేసే అవకాశం కూడా ఉంటుందని ప్రచారం జరుగుతుంది. మొన్న మొన్నటి వరకు రుణమాఫీ చేస్తారా లేదా, లేదంటే 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తారు. ఎందుకంటే గతంలో Chandrababu గారు సంపూర్ణ రుణమాఫీ అని ప్రకటించి చేయలేదు. సంపూర్ణ రుణమాఫీ అనేది ప్రస్తుతం రాష్ట్రంలో అసాధ్యం అవుతుంది. ఖచ్చితంగా ఒక లిమిట్ అయితే ఉండాలి. అదే నేపథ్యంలో చెప్పింది చెప్పినట్టు చేయాలి, లేదంటే ఆ క్రెడిబిలిటీ దెబ్బతింటుంది. అదే Chandrababu గారికి మైనస్ అయింది 2019లో ప్రతిపక్షంలో ఉండడానికి కారణం కూడా అదే అనేది. సో అటువంటి తప్పు రిపీట్ అవ్వకూడదు, అలాగే బడ్జెట్ భారం కాకూడదు అనే దాని మీదే రాష్ట్ర ఖజానాను దృష్టిలో పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు రుణమాఫీ అయితే ఖచ్చితంగా చేస్తారు. అయితే 1.5 లక్షల లోపు రుణాలు మాత్రమే మాఫీ చేసే ఆలోచనలో ఉన్నారనేది ప్రచారం అయితే జరుగుతుంది. చూద్దాం, అతి కొద్ది రోజుల్లోనే దీనికి సంబంధించి అధికారికంగా ఒక క్లారిటీ, ఒక ప్రకటన వెలువడే అవకాశం ఉంది.